వ్యక్తిగత అభివృద్ధి లేనప్పుడు, ఉద్యోగరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, ఇతరితర ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పుడు మీ వ్యక్తిగత జాతకాల పరిశీలన కోసం ఈ కింది నెంబర్లను సంప్రదించండి. తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన శుక్రుడు, రవి, బుధుడు, గురువు యొక్క కలయికతో ఉండటం, ద్వితీయ సప్తమాధిపతి అయిన కుజుడు స్వక్షేత్రంలో ఉండటం, ఆరింట రాహువు, పంచమ స్థానంలో శని కొన్ని రకాలైనటువంటి విద్య సంబంధమైన సమస్యలను తెచ్చిపెడుతుంది. అనుకున్న విధి విధానంగా నూతన కళాశాలకు, స్కూలుకు వెళ్ళలేని పరిస్థితులు ఏర్పడవచ్చు. స్వల్పమైనటువంటి మార్కుల వ్యత్యాసంతో ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి కారణమవుతుంది. దూర ప్రాంత ప్రదేశాల నుండి శుభవార్తను వినగలుగుతారు. మానసిక సంతోషానికి, ధైర్యానికి ఇది కారణమవుతుంది. పారిశ్రామిక రంగాల వారికి కాలం అనుకూలంగా ఉంది. జరుగుతున్నటువంటి పరిణామాలు కాస్తంత ఊపిరి పీల్చుకునే విధంగా ఏర్పడుతుంది. మనకు మంచి రోజులు రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో చేపట్టబోయే కార్యక్రమాలకి మంచి ఆదరణ లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి అన్న విధంగా మంచి శుభవార్తని, శుభ పరిణామాన్ని చూడగలుగుతారు, వినగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహనాన్ని అమ్మివేసి కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. గృహోపకరణాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. అయిన వాళ్ళని, అత్యంత సన్నిహితుల్ని ఆప్యాయతతో, అనురాగంతో మీరు చేరదీయగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార నిమిత్తం తీసుకునే ఆలోచనలలో తప్పులు దొర్లే అవకాశం ఉంది. ఈ యొక్క భాగస్వాముల యొక్క ప్రవర్తన మీకు అంతగా నచ్చకపోవచ్చు. వాళ్ళలో వస్తున్న మార్పులు, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు మీరు ఖచ్చితంగా ఖండిస్తారు, వ్యతిరేకిస్తారు. వారి వారి స్వలాభాల కోసం, వాళ్ళ బాగోగుల కోసం మాత్రమే వాళ్ళు పనిచేస్తున్నట్టుగా వారి యొక్క ప్రవర్తన సుస్పష్టంగా బయటపడుతుంది. దీనికి తగినటువంటి నిర్ణయాలని వెనువెంటనే తీసుకోండి. మనం భాగస్వామ్యంలో ఉన్నాం కదా, మనం బయటికి వస్తే మనకి నష్టం వస్తుంది, లేదా వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి బయటికి పంపించేస్తే అది మనకి నష్టమే కదా, తాత్కాలికంగా మనం నిరీక్షిద్దాము, కొన్నాళ్ళు గడిస్తే ఏదైనా మార్పు వస్తుందేమో, లేదా మనకు ఒక మంచి అవకాశం వస్తుందేమోనని మీరు కాలయాపన మాత్రం చెయ్యొద్దు. తప్పును వెనువెంటనే ఖండించడం ద్వారా అవతల వాళ్ళల్లో వచ్చే మార్పు ఏదైతే ఉందో అది వస్తుంది. ఒకవేళ రానట్లయితే మనం వెళ్ళిపోవడమో లేదా పంపించేయడమో జరుగుతుంది. అంతటితో స్వస్తి, పని పూర్తయిపోతుంది. కానీ కలిసి ఉండడంలో ఈ రకమైనటువంటి ఇతరితర ఆలోచనలతో నష్టాలే ఎక్కువగా ఉంటాయి. చివరాఖరికి కొన్ని లక్షల రూపాయల అప్పులును మీకు ఏమాత్రం ఆదాయం లేని ఒక వ్యాపారాన్ని మీకు వదిలేసి వాళ్ళు ఆ డబ్బుల్ని తీసుకొని పారిపోతే మీరేం చేయగలుగుతారు? ఇది గ్రహించి మెలగండి. మంచితనం, నెమ్మదితనం ఎంతవరకు ఉండాలో అది అంతవరకే ఉండాలి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు గ్రీన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించడం కోసం పాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.